భూమి విషయంలో దౌర్జన్యం చేస్తున్నారని చెబితే ఎస్ఐ తమను చితకబాదాడంటూ యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఓ రైతు కుటుంబం వాపోయింది. దత్తప్పగూడ గ్రామానికి చెందిన రైతులు ఎలుగు సతీష్, మత్స్యగిరికి వారి పక్కనే ఉన్న రైతులకు భూమి విషయంలో గొడవ జరిగింది. ఈ వ్యవహారంలో జోక్యం చేసుకున్న మోత్కూర్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ రెడ్డి ఇరు వర్గాలెవరూ భూమిలోకి వెళ్లవద్దని ఆదేశించినట్లు బాధితులు చెప్పారు. ఈ క్రమంలోనే మరో వర్గానికి చెందిన రైతులు నిన్న భూమిని దున్నేందుకు వెళ్లగా సతీష్, మత్స్యగిరి డయల్ 100 ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చారు. కాల్ సెంటర్ సూచన మేరకు ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి రైతులకు సతీష్, మత్స్యగిరి ఫిర్యాదు చేశారు. తాము చేసిన ఫిర్యాదుపై రషీదు అడగడంతో విచక్షణారహితంగా ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి కొట్టాడంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై ఎస్ఐని వివరణ కోరగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం మందలించినట్లు చెబుతున్నాడు.
అప్పుడు ఎప్పుడు జరిగితే అప్పుడే ఇవ్వాలి కంప్లీట్ అన్నాను. అంటే సార్ ఎట్లా కాదు సార్, నాకు 34 గుంటలు ఉండాలి అని నేను అన్నా. అంటే సార్ 34 గుంటలు నాకు ఉండాలి. ఏ నువ్వు 34 గుంటలు ఏంది అని సార్ నన్ను మా తమ్మిని ఇద్దరిని స్టేషన్లో వాళ్ళు ఉంది వాళ్ళకి తీసుకుపోయి కొట్టడం జరిగింది. ఎందుకు కొడుతురు సార్ అని గట్టిగా అడిగాను. ఎందుకు కొడుతురు సార్ నన్ను అంటే అట్లా ఇంకో రెండు ఎక్కువ కొట్టడం జరిగింది. మా తమ్మిని నన్ను కొట్టిండు, నన్ను కొట్టిండు. నాకు ఇక్కడ కన్ను గోరు గుచ్చుకుంది, ఇష్టం ఉన్నట్టు కొట్టిండు, చెంపల గోరు కొట్టిండు.